హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక రేపటి నుంచి మరికొన్ని కొత్త రూల్స్ అయితే కనుక మొదలు కానున్నాయి. ముఖ్యంగా వాహనాలు నడిపే వారందరికీ కూడా భారీ షాక్. కొత్త రూల్స్ అయితే కనుక, అంటే ఇవి ఎప్పటి నుంచో ఉన్నప్పటికీ కూడా ఒక్కొక్కసారి అమలు కావడం అయితే ఆలస్యం అవుతుంది. దీనిపై రీసెంట్గా కోర్టులు కూడా సీరియస్ అయ్యాయి. సో ఖచ్చితంగా ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొత్త రూల్స్ అయితే అమలు చేయబోతున్నారు. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో చూస్తే వాహన ప్రమాదాలు కూడా ఎక్కువ అవుతూ ఉన్నాయి. సో ఇటువంటి పరిస్థితుల్లో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని కొత్త రూల్స్ అయితే అమలు చేయబోతున్నారు. వివరాలు చూస్తే ఏపీలో వాహనదారులకు రేపటి నుంచి ఇక షాకులే, తేడా వచ్చినట్టయితే భారీ జరిమానాలు తప్పదంటున్నారు. వివరాలు చూస్తే ఏపీలో వాహనదారులకు పోలీసు శాఖ షాక్ ఇచ్చింది. మోటార్ వాహనాల చట్టం అమల్లో ఉన్నప్పటికీ కూడా అందులో ఉన్న నిబంధనలు పాటించకుండా యథేచ్ఛగా రహదారులపై వాహనాలు నడుపుతున్న వారిపై ఇప్పుడు కొరడా జులిపించేందుకు పోలీసులు సిద్ధమయ్యారు. ఈ మేరకు తాజాగా హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను చూపిస్తున్నారు. దీంతో రేపటి నుంచి ఏపీలో వాహనాలు నడిపే వారందరూ కూడా ఆర్సీ, లైసెన్స్, ఇన్సూరెన్స్ సహా అన్ని పత్రాలు, హెల్మెట్తో సహా అన్ని కూడా తీసుకుని ఇంకా వెళ్లాల్సిందే. రాష్ట్రంలో రహదారులపై వాహనాలు నడిపే ద్విచక్ర వాహనదారులు, ఆటోలు, కార్లు, లారీలు, ఇతర వాహనాలు నడిపే డ్రైవర్లపై మోటార్ వాహన చట్ట ప్రకారం కఠినంగా వ్యవహరించేందుకు పోలీసులు సిద్ధమయ్యారు. ఇప్పటి వరకు నిబంధనలపై అవగాహన కల్పించామని, రేపటి నుంచి ఇక భారీ జరిమానాలు తప్పవని పోలీసులు ప్రకటించారు. అంతేకాదు, ఏ నిబంధన ఉల్లంఘిస్తే ఎంత జరిమానా విధిస్తారో కూడా వివరాలు అయితే వెల్లడించారు. ఆ వివరాలు చూసినట్లయితే హెల్మెట్ లేకుండా, ఈ చట్ట ప్రకారం చూస్తే హెల్మెట్ లేకుండా బైక్ నడిపితే వారితో పాటు వెనక సీట్లో కూర్చున్న వారికి సైతం 1000 రూపాయల చొప్పున జరిమానా విధిస్తామంటున్నారు. అంటే ఫ్రంట్ నడుపుతున్న వారికి, వెనకాల ఉన్న వారికి కూడా 1000 రూపాయలు జరిమానా అంట. ఇక ఇన్సూరెన్స్ లేకుండా వాహనం కనుక నడిపితే మొదటిసారి 2000, రెండోసారి 4000 జరిమానా విధిస్తారు. లైసెన్స్ లేకుండా వాహనం నడిపితే 5000 జరిమానా కట్టాల్సి ఉంటుంది. ఇక పొల్యూషన్ సర్టిఫికేట్ లేకపోతే 1500 జరిమానా ఉంటుంది. వాహనం నడుపుతూ కనుక సెల్ ఫోన్ వాడితే తొలిసారి 1500, రెండోసారి 10,000 జరిమానా విధిస్తారు. ఇక అలాగే ఆటో వాలాలు కనుక యూనిఫామ్ లేకుండా వాహనం నడిపినట్లయితే మొదటిసారి 150 రూపాయలు, రెండోసారి 300 రూపాయలు జరిమానా విధిస్తారు. వాహనాలు రిజిస్ట్రేషన్ లేకుండా, ఫిట్నెస్ సర్టిఫికేట్ లేకుండా, అలాగే రిజిస్ట్రేషన్ రెన్యువల్ చేయించుకోకుండా నడిపితే తొలిసారి అంటే మొదటిసారి 2000 రూపాయలు, రెండోసారి 5000, రెండోసారి దొరికితే 5000 జరిమానా విధిస్తారు. అలాగే అతివేగంగా కనుక వాహనం నడిపితే 1000 రూపాయలు జరిమానా విధిస్తారు. ముగ్గురు ఎక్కుతుంటారు చాలామంది, మన ఏరియాలో అలవాటు ఎక్కువ. మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా ప్రాంతాల్లో బైక్ పై ట్రిపుల్ రైడింగ్ ఎక్కువ చేస్తుంటారు. అలా ట్రిపుల్ రైడింగ్ చేస్తే 1000 రూపాయలు జరిమానా ఉంటుంది. ఇక అలాగే వాహనాల రేసింగ్ కానీ లేదా వేగం పెంచే ప్రయత్నాలు చేస్తే మొదటిసారి 5000, రెండోసారి 10,000 జరిమానా విధిస్తామని చెప్తున్నారు. కాబట్టి ఇక రేపటి నుంచి ఇవన్నీ, అంటే ఈ రోజు నుంచి ఇవన్నీ కూడా ఖచ్చితంగా పాటించాల్సిందే అని అయితే పోలీసులు స్పష్టం చేస్తున్నారు. వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మంది సమాచారం చేరుతుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు తెలియజేయడం జరుగుతుంది.